Jubilee Hills ఉప ఎన్నిక ఫలితాలు ఇచ్చిన జోష్ లో ఉంది అధికార పార్టీ. రేపు రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. బ్రేకింగ్ సైరన్ అదే. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సర్కార్ కసరత్తు మొదలుపెట్టిందా? జూబ్లీ హిల్స్ ఎన్నికల ఫలితాలతో అధికార పార్టీలో జోష్ కనిపిస్తోంది. రేపటి రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో స్థానిక ఎన్నికలపైనే ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. బీసీ రిజర్వేషన్ల అమలుపై కూడా కీలకంగా చర్చించే అవకాశం ఉంది. అయితే బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో కేసు నడుస్తోంది. ఈ క్రమంలో ఎలా ముందుకెళ్లాలి అనే దానిపై మంత్రివర్గం చర్చించబోతున్నట్లు సమాచారం. పార్టీ పరంగా 42% బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలని ఆలోచనలో ఉంది కాంగ్రెస్ పార్టీ. గిగ్ వర్కర్ల కొత్త విధానానికి రేపు ఆమోదం లభించబోతోంది. ఇక కేంద్రం దగ్గరున్న పెండింగ్ ప్రాజెక్టులపై రేపటి సమావేశంలో సమీక్షిస్తారు. ఇలా అనేక అంశాలపై చర్చించబోతోంది మంత్రివర్గం. రాబోయే పార్లమెంట్ సమావేశాల్లో కేంద్రంతో అనుసరించాల్సిన వ్యూహంపై కూడా చర్చించనున్నారు.